ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
ధనస్సు రాశి వారికి 25, 26, 27, 28 తేదీల్లో కనిపించబోయే అదృష్టం, రాశి ఫలితాలు మొత్తం కలిపి చూస్తే ఇది మీ జీవితంలో ఒక కీలకమైన మలుపు తిరిగే శుభకాలంగా మారబోతుందని స్పష్టంగా చెప్పవచ్చు. 25వ తేదీ మీకు ఆత్మవిశ్వాసం, ధైర్యం, ధర్మబలం పెరిగే రోజు. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఒక మంచి సమాచారం, శుభవార్త లేదా ఆశాజనకమైన అవకాశం ఈ రోజున మీ దగ్గరకు రావడం ఖాయం. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, చదువు, ప్రయాణాలు, విదేశీ సంబంధిత వ్యవహారాలు, ప్రభుత్వ పనులు, న్యాయ సంబంధిత విషయాలలో అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ అభిప్రాయాన్ని ఇతరులు గౌరవించే పరిస్థితి వస్తుంది. కుటుంబంలో మీ మాటే తుది మాటగా నిలుస్తుంది. ఆర్థికంగా చిన్న చిన్న లాభాలు రావడం మొదలవుతాయి. ఆగిపోయిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తాయి. 26వ తేదీ మరింత శక్తివంతమైన రోజు. అదృష్టం పూర్తిగా మీ వైపే పనిచేసే రోజు. ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా శుభఫలితాలే వస్తాయి. ముఖ్యంగా కొత్త పనులు, కొత్త ఒప్పందాలు, కొత్త ప్రాజెక్టులు, వ్యాపార భాగస్వామ్యాలు, ఉద్యోగ మార్పులు, ప్రమోషన్ ప్రయత్నాలు, ఇంటర్వ్యూలు, అప్లికేషన్లు ఇవన్నీ విజయ దిశగా సాగుతాయి. కుటుంబంలో శుభకార్య చర్చలు, శుభవార్తలు, ఆనందకరమైన వార్తలు వినిపిస్తాయి. ఇంట్లో ప్రశాంతత, ఆనందం, సంతోషం పెరుగుతుంది. మీ మనస్సులో చాలా రోజులుగా ఉన్న భయాలు, ఆందోళనలు, అనుమానాలు క్రమంగా తగ్గిపోతాయి. 27వ తేదీ ధనస్సు రాశివారికి అదృష్టపరంగా చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీరు చేసే ప్రతి ప్రయత్నానికి దేవుడి ఆశీస్సులు ఉన్నట్టు అనిపించే విధంగా సంఘటనలు జరుగుతాయి. ముఖ్యంగా డబ్బు విషయంలో పెద్ద మార్పులు వచ్చే సూచనలు ఉన్నాయి. అనుకోకుండా లాభం, అదనపు ఆదాయం, బహుమతులు, ప్రోత్సాహకాలు, కమిషన్లు, ప్రైజ్ మనీ, గిఫ్టులు రావచ్చు. అప్పులు తగ్గే సూచనలు కూడా ఉన్నాయి. శత్రువులుగా ఉన్నవారు మౌనంగా మారిపోతారు. మీకు అడ్డంకులు సృష్టించిన వారు దూరమవుతారు. మీకు మద్దతుగా నిలిచే వ్యక్తులు కనిపిస్తారు. 28వ తేదీ అయితే ఈ 4 రోజులలో అత్యంత శుభమైన రోజు అని చెప్పవచ్చు. ఈ రోజు మీ జీవితంలో కొత్త దిశ ప్రారంభమయ్యే రోజులా ఉంటుంది. ఆలోచనలు మారుతాయి. ఆలోచనలతో పాటు జీవిత దృష్టికోణం మారుతుంది. మీరు మీ భవిష్యత్తు గురించి స్పష్టమైన నిర్ణయాలు తీసుకునే స్థితికి వస్తారు. దేవుడిపై విశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా ఎదుగుదల కలుగుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి. ప్రేమ జీవితం మెరుగుపడుతుంది. వివాహ విషయాలు అనుకూలంగా కదులుతాయి. ఉద్యోగంలో స్థిరత్వం, గౌరవం, గుర్తింపు పెరుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి, విస్తరణ, లాభాల సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి.
మొత్తం మీద ఈ 25, 26, 27, 28 తేదీలు ధనస్సు రాశివారికి అదృష్ట ద్వారాలు తెరచుకునే రోజులు. జీవితంలో ఆగిపోయిన వ్యవహారాలు ముందుకు కదిలే రోజులు. బాధలు తగ్గి ఆనందం పెరిగే రోజులు. దేవుడి దయ, గురుకృప, అదృష్టబలం అన్నీ కలిసి పనిచేసే రోజులు కావడంతో ఈ 4 రోజులను మీరు సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తుకు బలమైన పునాది పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. మంచి పనులకు శ్రీకారం చుట్టండి. నమ్మకంతో ముందుకు సాగండి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. విజయం మీ దరి చేరుతుంది. శుభం భూయాత్.
కేవలం సాధారణ రోజులు కాకుండా గతంలో ఎదురైన కష్టాలకు, ఆలస్యాలకు, నిరాశలకు ముగింపు పలికే శక్తివంతమైన కాలంగా మారబోతున్నాయి. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో మీ జీవితంలో గమనించదగ్గ మార్పులు ఒకదాని తర్వాత ఒకటి చోటు చేసుకునే అవకాశం ఉంది. 25వ తేదీ నుంచి మీదో అంతర్గతంగా ఒక కొత్త ఉత్సాహం మొదలవుతుంది. ఇప్పటివరకు జరిగింది చాలు, ఇక నా టైమొచ్చింది అన్న భావన బలంగా ఏర్పడుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి. నిర్ణయాల్లో సందిగ్ధత తగ్గుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి అదృష్టం మద్దతుగా నిలుస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీస్సులు, గురువుల సహకారం, పెద్దల సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. 26వ తేదీ నాడు మీరు ఊహించని వ్యక్తి నుంచి సహాయం, ఆఫర్ లేదా మంచి సూచన రావచ్చు. ఇది భవిష్యత్తులో మీ జీవితాన్ని మరో స్థాయికి తీసుకెళ్లే బీజమవుతుంది. ఈ రోజున చేసే ప్రయాణాలు, చర్చలు, సమావేశాలు చాలా శుభఫలితాలనిస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి కాల్, ఇంటర్వ్యూ లేదా అపాయింట్మెంట్ రావచ్చు. వ్యాపారస్తులకు కొత్త కస్టమర్లు, కొత్త ఆర్డర్లు, కొత్త డీల్స్ రావడం వల్ల ఆర్థికంగా ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. 27వ తేదీ అయితే ధనస్సు రాశివారికి అదృష్ట శిఖరాన్ని తాకే రోజు అని చెప్పవచ్చు. ఈ రోజు మీ జీవితంలో ఒక కీలకమైన సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. చాలా రోజులుగా వెంటాడుతున్న టెన్షన్, కోర్టు వ్యవహారం, డబ్బు వివాదం, కుటుంబ కలహం లేదా ఆరోగ్య సమస్య ఏదైనా సరే దానికి ఉపశమనం లభించే సూచనలున్నాయి. ఈ రోజున మీరు చేసే పూజలు, దానధర్మాలు, మంచి పనులు 100 రెట్లు ఫలితమిస్తాయి. దేవుడి దయ మీ మీద ఉందని మీరు గట్టిగా అనుభూతి చెందుతారు. 28వ తేదీకొచ్చేసరికి మీ జీవితంలో స్థిరత్వమనే భావన బలపడుతుంది. భవిష్యత్తుపై భయం తగ్గి ఆశ పెరుగుతుంది. మీరు వేసుకున్న లక్ష్యాలు సాధ్యమే అన్న నమ్మకం కలుగుతుంది. కుటుంబంలో శాంతి, సౌఖ్యం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న అపోహలు తొలగిపోతాయి. ప్రేమ జీవితం మరింత మధురంగా మారుతుంది. వివాహం ఆలస్యమవుతుందేమో అని ఆందోళన పడుతున్న వారికి అనుకూల సంకేతాలు కనిపిస్తాయి. మొత్తంగా ఈ 4 రోజులు ధనస్సు రాశివారికి కర్మఫలం తిరిగి వచ్చే రోజులు. గతంలో మీరు చేసిన మంచికి ఇప్పుడు ఫలితం దక్కే సమయం. అదృష్టం, శ్రమ, దైవకృప అన్నీ కలిసి పనిచేసే అరుదైన కాలం కావడంతో ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి ప్రయత్నం మీ భవిష్యత్తును బలంగా తీర్చిదిద్దే విధంగా ఉంటుంది.
కాబట్టి వెనుకడుగు వేయకుండా ముందుకు సాగండి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోండి. మంచి మాట, మంచి పని, మంచి ఆలోచనలను అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఈ 25, 26, 27, 28 తేదీలు ధనస్సు రాశివారికి జీవితాన్ని మార్చే శుభదినాలుగా నిలవబోతున్నాయి. గురుకృపతో మీ జీవితంలో వెలుగు నిండుతుంది. విజయపథం మీ ముందే తెరుచుకుంటుంది.
అదృష్టం మాత్రమే కాదు, మానసికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా కూడా ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లే రోజులుగా నిలవబోతున్నాయి. ఈ 4 రోజుల సమయంలో మీరు గతంలో చేసిన ప్రయత్నాలు, త్యాగాలు, ఓర్పు అన్నింటికీ ఒక్కొక్కటిగా ఫలితం కనిపించడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా చాలా కాలంగా నా జీవితం ఎందుకిలా ఆగిపోయింది అని అనుకుంటున్న వారికి ఈ రోజులు ఒక స్పష్టమైన సమాధానమిచ్చేలా ఉంటాయి. 25వ తేదీనాడు మీలోని నెగటివ్ ఆలోచనలు తగ్గి పాజిటివ్ ఎనర్జీ బలపడుతుంది. మీరు మాట్లాడే మాటల్లో ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. మీ ముఖంలో ఒక ప్రత్యేకమైన తేజస్సు కనిపిస్తుంది. దీనివల్ల చుట్టూ ఉన్నవారు కూడా మీ వైపు ఆకర్షితులవుతారు. కుటుంబంలో మీ పాత్ర మరింత బలపడుతుంది. బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వహించే శక్తి మీకు లభిస్తుంది. 26వ తేదీనాడు అనుకోని అవకాశాలు తలుపు తడతాయి. అవి మొదట చిన్నవిగా అనిపించినా భవిష్యత్తులో పెద్ద విజయాలకు పునాదిగా మారతాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు సీనియర్ల నుంచి మెప్పు, గుర్తింపు లేదా అదనపు బాధ్యత రూపంలో ఎదుగుదల సూచనలు కనిపిస్తాయి. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు, కొత్త ప్లాన్లు మనసులోకి వస్తాయి. వాటిని అమలు చేసే ధైర్యం కూడా కలుగుతుంది. 27వ తేదీనాడు మీ జీవితంలో ఒక కీలకమైన మలుపు తిరిగే సంఘటన జరగవచ్చు. అది ఒక నిర్ణయం కావచ్చు, ఒక ఒప్పందం కావచ్చు, ఒక వ్యక్తి పరిచయం కావచ్చు, లేదా ఒక సమాచారం కావచ్చు. కానీ అది మాత్రం మీ భవిష్యత్తు దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఈ రోజున మీ అదృష్టం అంత బలంగా పనిచేస్తుంది కాబట్టి మీరు ఊహించని చోట నుంచి కూడా సహాయం, మద్దతు, లాభం రావచ్చు. అప్పులు, బాకీలు, ఆర్థిక ఒత్తిడులు క్రమంగా తగ్గే దిశగా అడుగులు పడతాయి. 28వ తేదీకి వచ్చేసరికి మీలో ఒక అంతర్గత శాంతి ఏర్పడుతుంది. ఇక నా జీవితం సరిదిద్దుకుంటుంది అన్న నమ్మకం గట్టిగా కుదురుతుంది. మీరు భవిష్యత్తు కోసం దీర్ఘకాలిక ప్రణాళికలు వేసే స్థితికి వస్తారు. ఆస్తి, ఇల్లు, వాహనం, సేవింగ్స్, పెట్టుబడులు వంటి విషయాలపై ఆలోచనలు మొదలవుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు విజయవంతమవుతాయి. పిల్లల విషయంలో శుభవార్తలు వినిపించే అవకాశముంది. చదువులో, పోటీలలో, ఉద్యోగ ప్రయత్నాలలో వారికి మంచి ఫలితాలు రావచ్చు. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రోజులు మరింత దగ్గర చేసేలా ఉంటాయి. అపోహలు తొలగి పరస్పర అవగాహన పెరుగుతుంది. మొత్తంగా ఈ 25, 26, 27, 28 తేదీలు ధనస్సు రాశివారికి గతం నుంచి బయటకు వచ్చి భవిష్యత్తు వైపు ధైర్యంగా నడిచే శక్తినిచ్చే రోజులు.
అదృష్టం మీతో పాటు నడిచే కాలం. గురు అనుగ్రహం బలంగా పనిచేసే సమయం కావడంతో ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి మంచి ప్రయత్నం వృధా కాకుండా తప్పకుండా ఫలిస్తుంది. కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగండి. దైవనామస్మరణ, మంచి ఆలోచనలు, మంచి పనులతో ఈ రోజులను సద్వినియోగం చేసుకుంటే ధనస్సు రాశివారి జీవితంలో వెలుగు నిండిన ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవడం ఖాయం. విజయాలు, సంతోషం, స్థిరత్వం మీ చిరునామాగా మారుతాయి.
ఇంకా వివరంగా చెప్పాలంటే ధనస్సు రాశివారికి ఈ 27, 26, 27, 28 తేదీల కాలం ఒక విధంగా పరీక్షలు ముగిసి ఫలితాలు వచ్చే సమయం లాంటిదిగా ఉంటుంది. గత కొన్ని నెలలుగా మీరు అనుభవించిన మానసిక ఒత్తిడి, ఆర్థిక అనిశ్చితి, సంబంధాల్లో ఏర్పడ్డ దూరం, ప్రయత్నించినా ఫలితం రాకపోవడం వంటి పరిస్థితులన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా సర్దుకుంటూ వెళ్లే దిశగా మారుతాయి. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తులో పెద్ద మార్పులకు కారణమయ్యే అవకాశం ఉంది. కాబట్టి తొందరపాటు కాకుండా ఆలోచించి ముందుకు వెళ్లడం చాలా ముఖ్యంగా ఉంటుంది. ముఖ్యంగా మాటల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ మాటలకు ఇప్పుడు ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఒక మంచి మాట మీకు గొప్ప అవకాశాన్ని తెచ్చిపెట్టవచ్చు. అలాగే ఒక కఠినమైన మాట అవసరం లేని సమస్యను తెచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ 4 రోజుల్లో గురుగ్రహ ప్రభావం బలంగా ఉండటంతో విద్య, జ్ఞానం, ఆధ్యాత్మికత, ధర్మకార్యాల వైపు మీ మనస్సు ఎక్కువగా ఆకర్షితమవుతుంది. ఉదయం సూర్యోదయానికి ముందు లేవడం, గురువారం ప్రత్యేకంగా పసుపు రంగు వస్తువులను ఉపయోగించడం, గురువులకి లేదా పెద్దలకి గౌరవం ఇవ్వడం, అవసరమైన వారికి సహాయం చేయడం వంటి పనులు చేస్తే మీ అదృష్టం మరింత పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు ఈ రోజుల్లో మీ పనితీరును నిర్లక్ష్యం చేయకుండా పూర్తి అంకితభావంతో చేస్తే ఉన్నతాధికారుల కళ్లలో మంచి పేరు సంపాదిస్తారు. ఇది రాబోయే రోజుల్లో ప్రమోషన్ లేదా జీతవృద్ధికి మార్గం వేస్తుంది. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడుల విషయంలో కొంచెం ఆచితూచి ముందుకు వెళ్ళాలి. కానీ ఇప్పటికే నడుస్తున్న పనులపై ఫోకస్ పెడితే లాభాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు, ముఖ్యమైన కాల్స్, సందేశాలు మీ జీవితంలో కీలక పాత్ర పోషించే అవకాశముంది. కాబట్టి ఫోన్, కమ్యూనికేషన్ విషయంలో నిర్లక్ష్యం చేయకండి. కుటుంబపరంగా చూస్తే పెద్దల ఆరోగ్యం మెరుగుపడటం, కుటుంబంలో అపార్థాలు తొలగిపోవడం, ఇంట్లో శుభకార్య వాతావరణం ఏర్పడటం వంటి శుభసూచనలు కనిపిస్తాయి. చాలా కాలంగా మీ మీద నమ్మకం పెట్టుకున్న వ్యక్తి మీకు అండగా నిలబడి ఒక కీలక సమయంలో సహాయం చేయడం ద్వారా మీరు భావోద్వేగంగా బలపడతారు.
ఈ రోజుల్లో మీరు చేసే ప్రార్థనలు, సంకల్పాలు త్వరగా ఫలించే అవకాశముంది కాబట్టి మనస్సులో ఏది నిజంగా కావాలో స్పష్టంగా కోరుకోవడం మంచిది. మొత్తంగా ఈ 25, 26, 27, 28 తేదీలు ధనస్సు రాశివారికి అదృష్టం నిద్రలేచి పనిచేసే రోజులు. దేవుడి అనుగ్రహం మీ జీవితంలో స్పష్టంగా కనిపించే కాలం. మీరు ఇప్పటివరకు ఓర్పుతో ఎదురుచూసిన ప్రతి విషయంలో ముందడుగుపడే సమయం. కాబట్టి భయం, సందేహం, వెనుకడుగు అన్నీ పక్కన పెట్టి నమ్మకంతో ముందుకు సాగితే ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక శాశ్వతమైన మార్పుకు బీజం వేస్తాయి. సంతోషం, స్థిరత్వం, విజయం మీతో పాటు నడిచేలా మారుతుంది. గురుకృప మీపై ఎప్పుడూ ఉండుగాక. మీ జీవితం వెలుగులతో నిండుగాక. శుభం, శుభం, శుభం.